మిర్యాలగూడ నియోజకవర్గ స్థాయి బిఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమావేశం మన మాజీ ఎమ్మెల్యే మిర్యాలగూడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ నల్లమోతు భాస్కర్రావు గారి అధ్యక్షతన ఘనంగా జరిగింది. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని సమావేశాన్ని విజయవంతం చేశారు. మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు, వేముల ప్రశాంత్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. నల్లమోతు భాస్కర్రావు గారు మాట్లాడుతూ పార్టీ శ్రేణులందరూ ధైర్యంగా ఉండాలని పార్టీ శ్రేణుల్లో మనోధైర్యాన్ని నింపారు.
ఇవాళ రైతు బంధువు, రైతు బీమా ఏదైనా మన ఊర్లో వైకుంఠధామం, మల్ల ప్రకృతి వనాలు ఏది చూసినా గ్రామంలో ఎటు అడుగు పెట్టినా కేసీఆర్, కేసీఆర్, కేసీఆర్. ఒకవేళ మా తప్పుంటే కనుక మమ్మల్ని క్షమించి ఆ కేసీఆర్ గారి కారు గుర్తుకు ఓటేయాల్సింది. సరే, మా తప్ప ఎవరు తప్ప అనేది మరి అది మనమే విమర్శించుకొని మనమే కూలబలుకొని తిరిగి నేను ఒకటే హామీ ఇస్తున్నా, మేము పారిపోయేటోళ్ళం కాదు, ఇక్కడే ఉంటాం, ఇక్కడే నిలబడతాం, మీ ఎలక్షన్లన్నీ కూడా చేస్తాం. ఇంకా నాలుగు సంవత్సరాల తర్వాత, ఐదు సంవత్సరాల తర్వాత మన పార్టీ ఎలక్షన్ కానీ ఇవాళ గ్రామాల్లో రేపు రాబోయే ఎలక్షన్స్ లో కూడా మా ఎలక్షన్ కన్నా మీ ఎలక్షన్ గా కేసీఆర్ గారి పేరు మీద మిమ్మల్ని అందరినీ కూడా మరి గెలిపించి ఇక్కడ నిలబడి మరి ఇది చేస్తామని కూడా మనం చేస్తున్నాం. రెండు వందల యాభై కోట్లు ఇచ్చిన are and B minister ఘనత మన వేముల ప్రశాంత్ రెడ్డి గారికే జరిగిందండి. ఇవాళ మిర్యాలగూడెంలో ఆ నల్లగొండ అడ్డ రోడ్డు కాడ నుంచి ఇవాళ రాజీవ్ చౌక్ దాకా డబల్ రోడ్డు అయి సెంట్రల్ లైటింగ్ ఏంటంటే మన యొక్క కేసీఆర్ ప్రభుత్వంలో జగదీష్ రెడ్డి గారు, వేముల ప్రశాంత్ రెడ్డి గారు యొక్క గొప్పతనం అని చెప్తున్నా. మన నేషనల్ హైవే రోడ్డు ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ కాడ నుంచి ఊర్లో నుంచి పోవాలనే ఉద్దేశంతో ఈదులగూడెం దాకా నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు మరి వేముల ప్రశాంత్ రెడ్డి గారు ఢిల్లీ నుంచి తెప్పించి సెక్రటరీతో మాట తెప్పించి ఇచ్చిన ఘనత ఆయనని కూడా మనం చేస్తాం. అసలు మిర్యాలగూడ పరిస్థితి ఏముంది, కళ్ళకు కలపట్లేదా? ఇవాళ డ్రింకింగ్ వాటర్ కావాలంటే మన మంత్రి గారు ఇప్పుడు ఉన్నది కాకుండా కొత్తది తొంభై ఆరు కోట్లు పెట్టి ఇంకొక స్కీమ్ శాంక్షన్ చేసి చేపించిన ఘనత కేటీఆర్ గారి ద్వారా మన మంత్రి గారు చేపించిన ఘనత వాళ్ళదని చెప్తున్నా. తొంభై ఆరు కోట్లు నీకు టెండర్ పిలుస్తున్నారు. మరి అది డ్రైనేజ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కి నూట డెబ్బై ఆరు కోట్లు మన మంత్రి గారు మన యొక్క మిర్యాలగూడానికి పెట్టి శాంక్షన్ చేపించినాడు. మీ అందరికి మనం చేస్తున్నా, అన్ని గ్రామాల్లో తొంభై పర్సెంట్ ఎనభై పర్సెంట్ రోడ్లు కంప్లీట్ చేసిన, అన్ని విషయాల్లో ముందున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఓడిపోయినాం. అయినా కూడా వెనకబడే ఏమి లేదు. నేను నిత్యం మీకు ఏ విషయంలోనైనా నేను మీ ఎమ్మటుంటా, మీకు తోడునీడగా ఉంటా, మీ అందరికి కూడా పాదాభివందనాలు చేసి చెప్తున్నా. పార్టీ ముఖ్యం, పార్టీని మిమ్మల్ని అందరినీ మళ్ళీ కాపాడుకుంటేనే కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో మనం ముందుకు పోతాం. కాబట్టి యాభై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఎస్టీ గ్రామ పంచాయతీ చేస్తే ఆ ఎస్టీ సోదరులందరికీ చేతులెత్తి నమస్కారాలు చేస్తున్నా. రెండు వందల జనాభాను కూడా గ్రామ పంచాయతీ చేస్తే మంత్రి గారు మన జగదీష్ రెడ్డి గారిని పట్టుకొని డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఎస్టీ తండాలకు అన్ని రోడ్లు కూడా శాంక్షన్ చేసిన. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఏం పని చేయడానికి ఆయనకి ఏం లేదు, ఒకవేళ తెచ్చి చేద్దామన్నా లేదు, చేయవలసింది కూడా లేదు. ఉన్నాయి పోకుండా ఆయన కరెక్ట్గా చేస్తే చాలు, కానీ ఎక్కువ అక్కర్లేదు. పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు మన దగ్గర పని చేయడానికి టెండర్లు కేసీఆర్ గారి ప్రభుత్వంలో టెండర్లు పిలిచి రెడీగా ఉన్నాయని కూడా నేను చెప్తున్నా. రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసిన మీ అందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కారాలు చేస్తున్నా. పార్టీ తల్లి లాంటిది, మన పార్టీని కాపాడుకోవడానికి నేను దేనికైనా సిద్ధంగా ఉంటా. మీ అందరి తరఫున ఎప్పుడు పోరాటానికి సిద్ధంగా ఉన్నా. మీకు ఎలాంటి ఇబ్బంది రానియను, మంచైనా చెడైనా మీకు తోడునీడుగా ఉండి ముందుకు తీసుకుపోతాను. మన రెడ్డి కాలనీలో మొట్టమొదటి మెయిన్ రోడ్డుకి దగ్గరలోనే పార్టీ ఆఫీస్ కూడా శంకుస్థాపన చేస్తున్నా. మీకు ఏమి ఎలాంటి ఇబ్బంది కాకుండా మీ అందరికీ అన్ని రకాలుగా యథావిధిగా ఇదివరకు పార్టీ ఆఫీస్ ఏ విధంగా నడిచిందో అదే విధంగా నడిపించి మీ అందరినీ కూడా మళ్ళా ముందుకు తీసుకుపోవటానికి, మరి మన బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవటానికి నేను నిరంతరం పనిచేస్తానని. నేను ఒకవేళ ఎవరైనా చాలా మంది అనుకో సార్ వయసుని పెద్దపడ్డది మానుకుంటాడని, నేను మానుకునే విషయం లేదు. తప్పనిసరిగా మీ అందరినీ ఒక ఒడ్డుకు చేర్చిన తర్వాతనే, మళ్ళా మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే, నాకు ఈ పదవి మీద ఇంకా కాంక్ష లేదు, కానీ ప్రభుత్వం వచ్చేదాకా మటుకి మళ్ళీ పోరాటంలో నేనే ముందు బాగా నుండి మిమ్మల్ని అందరినీ మీ అందరికీ తోడునీడుగా ఉంటానని కూడా నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈ సమావేశానికి నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రవీంద్ర నాయక్ గారు, ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యేలు తిప్పిన విజయసింహారెడ్డి గారు, భూపాల్ రెడ్డి గారు, అమిత్ గారు, మిర్యాలగూడ నియోజకవర్గం టీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, మాజీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, యువ నాయకులు నల్లమోతు సిద్ధార్థ గారు పాల్గొని మిర్యాలగూడ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమావేశాన్ని విజయవంతం చేశారు.